చెప్పలేమండి. అవతల ఏంటంటే 9 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాగంటి గోపీనాథ్ గారు పోటీ చేశారు, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి. 2024లో కూడా KTR గారు వచ్చి మరీ ఆ నియోజకవర్గంలో మరొకసారి ఓటేసి గెలిపించమని ఆయన అర్థించడం జరిగింది, ఆ అభ్యర్థిని గెలిపించుకోవడం జరిగింది. కానీ ఆయన అకాల మరణం చెందడం వలన ఏంటంటే ఇప్పుడు బై ఎలక్షన్స్ వచ్చాయి. చెప్పలేము ఈసారి నవీన్ యాదవ్ గారు వస్తారా ఒకసారి, లేదంటే ఒకసారి ప్రభుత్వం మారింది కదా, మరి ఆ నియోజకవర్గంలో కొత్త అభ్యర్థిని ఎన్నుకుందామని ప్రజలు ఆలోచిస్తారా, లేకపోతే పాతోళ్లే బెటర్ అయితే బెటర్ అనుకుంటా అని ఆలోచించుకుంటారా? ప్రజల నిర్ణయం. వాళ్ళు వస్తారా వీళ్ళు వస్తారా అని అయితే లేదు, కానీ హోరా హోరినైతే మాత్రం వీళ్ళిద్దరూ పోటీలో అయితే బాగున్నారు ప్రస్తుతానికి. సునీత మేడం గారు సింపతి ఉంటుంది, అంటే ఆడ మనిషి పోటీ చేస్తుంది, ఒక మహిళ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి పోటీ చేస్తుంది అంటే బాగానే ఉంది, కానీ సింపతి అయితే ఉంటుంది. ఎలక్షన్లో మరి ఓట్లు వేసి గెలిపించుకుంటారో లేదో అది ప్రజల నిర్ణయం. ప్రస్తుతానికి రోడ్లు అయితే చాలా భయంకరంగా ఉన్నాయి. ఎక్కడో మెయిన్ రోడ్లు అక్కడక్కడ ఉన్నాయి, కానీ ఎక్కడ చూసినా గుంతలు, ఎక్కడ చూసినా స్పీడ్ బ్రేకర్లు. బండి వేసుకొని వెళ్ళాలి అంటే బండి అన్నా గుల్లవ్వాలి, లేదంటే ఒళ్ళన్నా హోనం అవ్వాలి, ఆ రకంగా ఉన్నాయి అన్నమాట రోడ్లు. మరి
ఓకే మేడం, మీరు అన్నట్టే రోడ్లు బాగోలేదు బాగోలేదు అంటున్నారు. ఆ విషయం తెలిసి ఎస్ఆర్నగర్ మెట్రో కింద వేస్తున్నారు అంటారు రోడ్డు. మరి ఎలక్షన్ మూమెంట్ కదా, ఈ మూమెంట్ లో వేయొచ్చు అంటారా?
ఎస్ఆర్ నగర్ మెట్రో కింద ఏముంది, ఆ రోడ్డు బాగానే ఉందిగా. ఇప్పుడు అమీర్పేట అవే ఏమో చెప్పలేము, ఇక అక్కడికి ఇక్కడికి తేడా ఉంది కదా.
పక్కన వేస్తున్నారు కదండి
ఇప్పుడు ఎస్ఆర్ నగర్ ఎక్కడ, ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎక్కడ,
ఎస్ఆర్నగర్ కింద కాదు.
అక్కడ అది మొత్తం కలిపి వేసుకోవాలి కదా వాళ్ళు కూడా. ఇప్పుడు ఏంటంటే అంతా కలిపి నిర్ణయించుకొని రోడ్ల మీద వాళ్ళు వెహికల్ మీదనో సైకిల్ మీదనో తిరిగితే తెలిసిద్ది, కార్లలో తిరిగితే ఏం తెలిసిద్ది? ఇప్పుడు ఏ నాయకుడైనా ఏ నాయకురాలైనా రోడ్ల మీద కాళ్ళతో తిరగాల, లేకపోతే ఒక ఆటోలో తిరగాల, లేకపోతే ఒక టూ వీలర్ మీద తిరగాల. అప్పుడు నడుములు ఎక్కడి నుంచి ఎక్కడికి జారుతాయో, బండి కూసాలు ఎక్కడి నుంచి ఎక్కడ కదిలిపోతాయో. స్పీడ్ బ్రేకర్లు అయితే విపరీతంగా ఉన్నాయి. ఫస్ట్ బ్రేక్ వేసే ముందులో మనిషి పడిపోతున్నాడు, ఆ పడిపోవడమే వాడు ప్రాణాలు వెళ్ళిపోతున్నాయి. తర్వాత ఈ వర్షాలు వచ్చినాయి అంటే రోడ్లు జలమయం అయిపోతున్నాయి, ఈ సముద్రంలో తయారవుతున్నాయి ఈ ఏరియాలో అయితే. మరి ఈ ఏరియాలలో అమీర్పేట ఏంటి, తర్వాత ఈ జూబ్లీ హిల్స్ ఏంటి, తర్వాత మన కృష్ణానగర్ ఏంటి, యూసుఫ్గూడ ఏంటి, తర్వాత వెంకటగిరి ఏంటి, అటు నుంచి వచ్చే రోడ్లన్నీ కూడా అసలు ఎక్కడ ఏం కాలు పెడితే ఏ గొంతులోకి వెళ్ళిపోతామో అనంత భయంగా ఉంది. కానీ బతుకు జీవుడా అంటూ బండేసుకుని వెళ్ళక తప్పట్లేదు. ఫైన్లు వేయటం కాదండి గవర్నమెంట్కి నేను కోరుకునేది, ఫస్ట్ రోడ్లు చూడండి, ఆయా రోడ్ల మీద నడుస్తున్నటువంటి ప్రాణాలు కాపాడండి, ఆ తర్వాత ఫైన్లు వేయండి, ఆ తర్వాత ఎలక్షన్స్ పెట్టండి, ఆ తర్వాత ఓటు అడగండి. ఈసారి ఇప్పుడు ఓటు అడగడానికి వస్తే ప్రజలు సైలెంట్గా ఉంటూ ఏం వైలెన్స్ చేస్తారు? ఎందుకంటే రోడ్లు బాగాలేదు. అరే అసలు బండి తీద్దామంటే బయటికి ఎంత భయంకరంగా ఉన్నాయంటే రోడ్లు అంత భయంకరంగా ఉన్నాయన్నమాట.
మరి హైడ్రా ప్రయోగం ఏం ప్రయోగించలేదు మేడం, జూబ్లీహిల్స్ లో ఎక్కడ కనపడలేదు. మరి
హైడ్రా జూబ్లీహిల్స్లో ఎందుకు వస్తుంది? హైడ్రా ఎక్కడ రావాలో అక్కడ
రోడ్లు బాగోలేదు, గుంటలో నీళ్లు వస్తున్నాయి కదా, చెరువులు ఆక్రమించడం వల్ల కదా నీళ్లు వచ్చేది.
నేనా
మరి ఎక్కడ హైడ్రా గురించి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కనపడలేదు.
కనపడలేదంటే ఇంకా అది పైన అటు సైడ్ జరిగింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో హైడ్రా ఎక్కడ జరిగిందని చెప్తారు నీకు?
మరి మునిగిపోతుంది అన్నారు కదా, చెరువులు ఆక్రమించి ఉంటారు కదా, మరి అట్లా మరి ఎక్కడ ప్రయోగం ఎవరు కంప్లీట్ ఇవ్వడం కానీ ఏం జరగలేదు కదా.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం హైడ్రా వచ్చిందా? అందుకనే కదా కంప్లీట్ ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు? ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి నేను తిరుగుతున్నాను కనుక రోడ్లలో, జూబ్లీహిల్స్ ఏంటి ప్రతి రోడ్లలో నేను తిరుగుతున్నాను కనుక నాకు తెలుస్తుంది. బంజారాహిల్స్ రోడ్లు కూడా అలాగే ఉన్నాయి.
సామాన్యుడు కూడా కంప్లీట్ ఇవ్వచ్చు అని హైడ్రా చెబుతుంది కదా, మరి ఎవరో ఒకళ్ళు ఇచ్చి ఉండొచ్చు కదా మరి.
హైడ్రా చెబుతుందని ఎవరిచ్చినా అక్కడ కంప్లైంట్ తీసుకోవట్లేదు. నేను కూడా ఒక ఇంటి కోసం వెళ్ళాను, ఒక కరెంట్ బిల్ కోసం వెళ్ళాను, ఒక గ్యాస్ కోసం వెళ్ళాను. ఈ కంప్లైంట్లు అక్కడ పోతే ఇక్కడ, ఇక్కడ పోతే అక్కడ, అక్కడ పోతే ఇక్కడ అని చెబుతూ ఉండంటే, అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉండంటే ఇక నేను పని మానుకొని నా కూలి మానుకొని తిరిగితే నాకు అన్నం ఎవరు పెడతారు, ఇంటి అద్దె ఎవరు కడతారు? గవర్నమెంట్ ఆఫీసులలో అయితే పనులు అయితే మాత్రం నత్తనడకగా నడుస్తున్నాయి. అక్కడ పో అంటాడు, ఇక్కడ పో అంటాడు, ఎక్కడెక్కడో తిప్పుతున్నారు. ఈ తిప్పుతున్నప్పుడు ప్రజలు అనేవాళ్ళు సామాన్యుడు, అందులో కూలి పని నాలుగు పని చేసుకునే సామాన్యుడు ఎంతవరకు అని తిరుగుతాడు, ఎంతవరకని బస్సులలో తిరుగుతాడు, ఎంతవరకని బస్సులు మెయిన్ రోడ్ మీద వదిలేసేస్తారు, అవి లోపల ఎక్కడో ఉంటాయి ఆఫీసులు, అక్కడ వరకు తిరగాలి అంటే వీడికి కడుపు మాడే, పని పోయే, అక్కడ వెళ్తే ఆవిడ అనుకున్న పని అవ్వలేదు. ఇట్లా ఇట్లా విసుగు చెందుతున్నారు ప్రజలు. ఈ రెండు అంత ముందల ప్రభుత్వమే కానీ ఇప్పుడు ప్రభుత్వమే కానీ ఎప్పుడు ప్రభుత్వం అయినా కానీ విసుగు చెందుతున్నారు. విసుగు చెందితే ఏంటంటే యాస్ట్కి వస్తే ఎవడు పట్టించుకోలేదు. ఏపో ఓటు అడగడానికి వచ్చినప్పుడు చూద్దాం, ఓటు అడగడానికి వచ్చినప్పుడు చూద్దాం, ఎవడికొకడికి కడుపులో మండిద్ది, వాడు ఏదో ఒకటి చేసి చెబుతాడు, తర్వాత వాడికి ఏం జరిగిద్ది అనేది తర్వాత చూసుకుంటారు. వాళ్ళైతే మాత్రం చెబుతారు ఫస్ట్
ఓకే మేడం, అట్లాగే ఇప్పుడు నవీన్ యాదవ్ అనే ఆయన 2 సార్లు ఓడిపోయాడు, అయినా కూడా కాంగ్రెస్ పార్టీ ఆయనకే అవకాశం ఇచ్చింది. మరి అధికారం పార్టీ కదా, మరి ఏమైనా గెలిచే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు?
ఈ వాళ్ళు గెలుస్తారు, వీళ్ళు గెలుస్తారు, వాళ్ళు హై లెవెల్లో ఉంటారు అనేది నేనైతే చెప్పలేను. కానీ వీళ్ళిద్దరు మాత్రం హోరాహోరీన బరిలో ఉన్నారు ప్రస్తుతానికి. మాగంటి సునీత మేడం గారు, తర్వాత నవీన్ యాదవ్ గారు, వీళ్ళిద్దరూ హోరాహోరీన అయితే బరిలో దిగారు. మరి ప్రస్తుతానికి సందళ్ళు అయితే కనిపిస్తున్నాయి. ఓట్లే ఇప్పుడు 1 మంత్ టైం ఉంటేనే వీళ్ళు ఇంకా సందళ్ళు అయితే చేస్తున్నారు, హడావుడిలు అయితే కనిపిస్తున్నాయి. చూద్దాం ఎవరు గెలుస్తారని, వీళ్ళు గెలుస్తారు వాళ్ళు గెలుస్తారని అయితే నేనైతే చెప్పలేను. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఇస్తారు వాళ్ళకి తీర్పు, వాళ్ళ నాయకుడిని వాళ్ళే ఎన్నుకుంటారు. ఎవరిని ఎన్నుకుంటే మాకు సరిగా న్యాయం జరుగుతుందా, లేకపోతే సరైన రోడ్లు వస్తాయా, సరైన వీధి కుళాయిలు వస్తాయా. వాటర్ అయితే మాత్రం చాలా వేస్ట్ పోతుంది. కేసీఆర్ గారు వాటర్ భగీరథ తెచ్చారే కానీ నీళ్ళైతే మాత్రం విప్పేసేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే ట్యాంకీలు నిండిపోయి వాటర్ మొత్తం రోడ్లన్నీ పారుతున్నాయి. ఒకటి డ్రైనేజీలు అయితే ఇక చెప్పక్కర్లేదు. డ్రైనేజీలు అయితే ఇక ఆ డ్రైనేజీలలో ఎవడు పడుతున్నాడో తెలియదు. చిన్న చిన్న పిల్లలు హోల్స్ పెట్టేసి క్యాప్ పెడుతున్నాడు, అది మొత్తం తీస్తున్నాడు, దాన్ని ముయ్యకుండా వెళ్ళిపోతున్నాడు. ఆ పిల్లలనే వాళ్ళు వెళ్ళిపోయి ఎవరు చచ్చిపోతున్నారో తెలియట్లేదు. ఇలా జరుగుతున్నప్పుడు ఇటువంటి చిన్న చిన్న పనుల దగ్గర కూడా చిన్న చిన్న విషయాల్లో కూడా ప్రాణాలు పోతున్నాయంటే మరి ప్రాణాలు కాపాడుకోవడం కోసం ఏ నాయకుడికి ఓటేసి ప్రజలు ఏ నాయకుడిని ఎంచుకుంటారో ఆ ఎలక్షన్స్ వరకు అండ్ కౌంటింగ్ వరకు చూడాల్సిందే.
జూబ్లీ హిల్స్ లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారండి?
అంటే ఎవరంటే పార్టీ వైజ్గా కూడా ఉంది, ఇండివిజువల్గా కూడా ఉంది. ఇండివిజువల్గా చూస్తే నవీన్ యాదవ్ గారికి ఉంది, పార్టీ వైజ్గా చూస్తే కూడా నవీన్ యాదవ్ గారికి ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో ఆయన గెలిస్తే ఇంకా ఆయన చేతిలో అధికారం ఉండగలిగితే మాత్రం ఇంకా బెస్ట్గా చేస్తారని ఫీల్ అవుతున్నారు.
అంటే గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత సునీత గారికి ఆ సింపతి ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నారు. ఆమె గెలిచే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఏ విధంగా నవీన్ యాదవ్ గారు గెలుస్తారంటారు?
అంటే పబ్లిక్ పల్స్ నేను తీసుకున్నాను. 10 days 11 days నేను స్వయంగా పబ్లిక్ దగ్గరికి వెళ్ళి కార్మిక నగరు, యూసఫ్ కూడా, ఈ రహమత్ నగర్ ఈ ప్రాంతాలకు వెళ్ళి పబ్లిక్ బయట తీసుకున్నాను. నవీన్ యాదవ్ గారు గెలిచినా ఓడినా పబ్లిక్లో ఉన్నారు. ఎప్పుడు మాకు ఏ అవసరం వచ్చినా, మాకు ఏ సమస్య వచ్చినా సరే మాకు అందుబాటులో ఉంటున్నారు. గతంలో పోటీ చేసి ఓడిపోయారు, కానీ ఈసారి మేము గెలిపించుకుంటాము. ఆయన చేతిలో అధికారం ఉన్నట్లయితే, ఆయన ఒక ప్రజాప్రతినిధి అయినట్లయితే మాకు మంచిగా చేయగలుగుతాడు అన్నది ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓటర్లు ఎక్కువగా ఫీల్ అవుతున్నారు.
అంటే అంజనీ యాదవ్ కూడా ఉంది కదా సేమ్ అదే ఆయా కమ్యూనిటీ వాళ్ళు కావచ్చు లేదా ఆ ఏరియాలకు సంబంధించింది కావచ్చు, ఆయన పర్టికులర్ గా సపరేట్ గా చేయాలి అనుకుంటున్నారని కూడా.
నేను ఇప్పుడు చెప్తుంది కమ్యూనిటీ బేస్గా చెప్పట్లేదు. అంజన్ కుమార్ యాదవ్ గారు గతంలో సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ ఎంపీ అనమాట. నవీన్ యాదవ్ గారు ఓన్లీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి పనిచేశారు. 2 సార్లు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచి ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు. అంజన్ కుమార్ యాదవ్ గారు ఎంపీగా చేశారు, సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఒక జూబ్లీహిల్స్ ఒకటి. సో ఇది అన్ని నియోజకవర్గాలు, ఇది ఒక నియోజకవర్గం. అంతేగాని అంజన్ కుమార్ యాదవ్ గారు ఒకే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీ చేయలేదు కదా ఎప్పుడును. సో ఈయన 2 సార్లు పోటీ చేశారు, గెలిచిన ఓడిన పబ్లిక్లో ఉన్నారన్న ఫీలింగు నేను 11 days నుంచి పబ్లిక్లో తిరుగుతున్నాను. సో వాళ్ళందరూ అదే చెప్తారు, మాకు ఎప్పుడు సరిగ్గా అందుబాటులో ఉంటారు, అందుబాటులో ఉంటారని చెప్తున్నారు. అది
మిగతా అభ్యర్థుల పరిస్థితి ఏంటండి?
మిగతా అంటే బీజేపీ ఇంకెవరిని కన్ఫర్మ్ చేయలేదు. మీకు ఎవరినైనా కన్ఫర్మ్ చేసి ఉంటే చెప్పండి.
ఎందుకు బీజేపీ ఇంకా చెప్పట్లేదు? అంటే బీఆర్ఎస్ అండ్ బీజేపీ ఏమన్నా కుమ్మక్కయ్యి ప్లాన్ చేస్తున్నారా?
ఏమో మరి అది అలా నిజంగా అది ఉంటే మాత్రం అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ అంటే ఇప్పుడు ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా BJP BRS సపోర్ట్ చేసే అవకాశాలు ఉండొచ్చు. కానీ చేస్తారా లేకపోతే క్యాండిడేట్ని కన్ఫర్మ్ చేస్తారా మనకి ఈరోజు రేపు కన్ఫర్మ్ చేస్తారని చెప్పారు, చేస్తారా లేదు. ఒకవేళ నిజంగా సైలెంట్గా ఆగిపోయినా లేదంటే సపోర్ట్ చేసినా ఇది మళ్ళీ టఫ్ అయ్యే అవకాశం ఉంటుంది
అంటే ఒకవేళ బీజేపీ అండ్ బీఆర్ఎస్ కుమ్మక్కయింది అంటే కవిత గారి లిక్కర్ స్కామ్ సంబంధించి కూడా హస్తం ఉన్నట్టే అని అనిపిస్తుంది కదా.
అనిపిస్తుంది. అది పొలిటికల్గా చాలా మారిపోతాయి అనమాట. ఒకరు ఎలా ఎవరు పడితే అలా కలడానికి అవ్వదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో కలిస్తే అక్కడ వాళ్ళున్న ఓటర్స్ ఒప్పుకోరు. జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో కలిసారు అనుకో ఏదైనా అవసరం కోసం, అక్కడ ఉన్న ఓటర్స్ ఏదైతే వైసీపీ సంబంధించిన కేడర్ ఉందో వాళ్ళు ఒప్పుకోరు. సో ఏ రాజకీయ అవసరాల కోసం ఎలా పడితే అలా పార్టీలు కలిస్తే పబ్లిక్ వాళ్ళ ఓటర్స్ ఒప్పుకోరు,
అంటే ఓట్లు చీలే అవకాశం ఉందా? ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ మమేకం అయితే నవీన్ గారు ఓడిపోయే ఛాన్స్ ఏమన్నా?
ఓడిపోరు. ఇక్కడ ఒకవేళ పోటీ కలిసిపోతే కూడా వాళ్ళిద్దరూ ఒకటే, మేమిద్దరం ఒకటే అని కూడా ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. సో ఇద్దరు అందరూ ఒకటే అయ్యారు, నేను ఒకరిని ఒకటి అయ్యాను కాబట్టి మీరు అర్థం చేసుకోండి అనే విషయం కూడా మళ్ళీ సింపతి అనేది ఇటు గేమ్ అయ్యే అవకాశం ఉంటుంది.
అండ్ బీజేపీకి పడే ఓట్లు అంటే అభిమానులు అనే వాళ్ళు కూడా ఉంటారు కదా, పార్టీ మీద నమ్మకం ఉండే వాళ్ళ అభిమానులు.
ఉంటారు, ప్రతి పార్టీకి అభిమానులు ఉంటారు, ప్రతి వ్యక్తికి అభిమానులు ఉంటారు. ఆల్రెడీ మొన్న పోటీ చేసినప్పుడు 40,000 ఓట్లు వచ్చాయి.
అదే బీజేపీకి సంబంధించిన వాళ్ళు, బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు ఏకమైపోయి ఒకే పార్టీకి వేస్తారు కదా ఇప్పుడు.
పార్టీ బలం ఉండాలి, ఇండివిజువల్ బలం కూడా ఉండాలి. కేవలం పార్టీ బలంతో గెలవాలంటే అవ్వదు అంటున్నాను, అది అన్నిసార్లు అవ్వదు. ఇప్పుడు బై ఎలక్షన్స్ వేరు, నార్మల్ ఎలక్షన్స్ వేరు. నార్మల్ ఇప్పుడు ఎక్కడ మనకి 2014 ఎన్నికల ముందు మొత్తం కూడా వైసీపీ గ్రాఫ్ ఉప ఎన్నికలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గెలిచారు. కానీ 2014లో చంద్రబాబు నాయుడు గెలిచారు. సో సెంటిమెంట్ అనేది ఎప్పుడు ఆ నియోజకవర్గం పరిస్థితిని బట్టి మారిపోతుంది. ఇప్పుడు నేను మహారాష్ట్ర ఎలక్షన్ చెప్పాను, మా కర్ణాటక ఎలక్షన్ చెప్పాను, మన ఏపీ ఎలక్షన్ చెప్పాను, తెలంగాణ ఎలక్షన్ చెప్పాను. సో ఒక్కొక్క ఎలక్షన్స్కి ఒక్కొక్క నియోజకవర్గానికి అక్కడ నిలబడిన అభ్యర్థులకి, అక్కడ ఉన్న పార్టీలకి, పార్టీలకు ఉన్న మైనస్లకి, ఇప్పుడు ఈ అధికారంలో ఉన్న పార్టీకి ఈ అనేక అంశాలు ప్రభావం చూపిస్తాయి. ఇందులో ఓటర్కు ఉన్న చైతన్యం, వాళ్ళకున్న మెచ్యూరిటీ లెవెల్ కూడా ఉంటుంది అన్నమాట.
ఇండివిజువల్ గా కవిత గారు, మల్లన్ గారు కూడా చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు, వాళ్ళకి ఏమైనా డిపాజిట్లు వస్తాయి అంటారా?
ఇండివిజువల్గా రాష్ట్ర స్థాయిలో వాళ్ళిద్దరికి ఇండివిజువల్ ఇమేజ్ అని ఉంటుంది. కానీ ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇప్పుడు ఈ 2025 ఈ ఎలక్షన్స్కి మాత్రం నవీన్ యాదవ్కి పాజిటివ్గా ఉంది.